Hello everyone, ఈరోజు వీడియోలో జీడిఎస్ అప్లికేషన్ కరెక్షన్ ఎలాగో చెప్తాను. అదే పోస్టల్ డిపార్ట్మెంట్ జాబ్స్లో మీరు ఏదైనా రాంగ్ అప్లికేషన్ ఫిల్ చేస్తుంటే దాన్ని ఎలా కరెక్షన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం ఇంటర్ఫేస్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ స్టేజ్ 2 ఉంది కదా, ఆ స్టేజ్ 2ని అయితే మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇలాగా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అడుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసరికి మీరు ఫస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీకు వచ్చి ఉంటుంది అనమాట. సో అదే రిజిస్ట్రేషన్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక నేను కూడా ఎంటర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది మా వేరే అబ్బాయిది అనమాట. సో నేను కనపడకుండా అక్కడ DBS DBS అని టైప్ చేశాను. సో మీరు ఇలాగనే ఏంటంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టాక మిమ్మల్ని నెక్స్ట్ పేజ్లోకి తీసుకెళ్తుంది అనమాట. వెయిట్ చేద్దాం, నేను ఇక్కడ టైప్ చేస్తూ ఉన్నాను. అందరూ జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇదే కరప్షన్ డేటు. మళ్ళీ కరప్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కరప్షన్ చేసుకోవడానికి అయితే మనకి వేరే ఛాన్సెస్ అయితే ఏమి ఉండవు అనమాట. సో ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. కరప్షన్ అయిపోయిన తర్వాత ఇలా సబ్మిట్ అడుగుతుంది. సబ్మిట్ అడిగిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం ఏ మొబైల్తో అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామో మొబైల్ నెంబరు, ఆ మొబైల్ నెంబర్ వచ్చేసరికి ఇక్కడ ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది అనమాట. సో ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇంకా ఏమొస్తుందో మొబైల్కి వెళ్ళి ఉంటుంది అనమాట. సో సేమ్ ఎలా ఉందో అక్కడ క్యాపిటల్ ఇస్తే క్యాపిటల్, స్మాల్ ఇస్తే స్మాల్తో ఇక్కడ మనం ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేయాలన్నమాట. చూడండి, నేను కూడా ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. దయచేసి ఎవరైతే మిస్యూజ్ చేసుకోవద్దు ఈ వీడియోని. అయిపోయిన తర్వాత ఇక్కడ ఆ క్యాప్చర్ని అక్కడ ఎంటర్ చేయాలన్నమాట. పక్కనున్న క్యాప్చర్ని ఆ బాక్స్లో ఎంటర్ చేయాలి. కరెక్ట్గా చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టంగానే మనల్ని మళ్ళీ నెక్స్ట్ పేజీలోకి తీసుకెళ్తుంది. ఈ పేజీలో సేమ్ అక్కడ ఏమైతే డీటెయిల్స్ అడిగిందో కరెక్ట్గా మీరు ఆ డీటెయిల్స్ని ఎంటర్ చేయాలన్నమాట. ఏ డీటెయిల్స్ అయితే అడుగుతుందో ఆ డీటెయిల్స్ని మీరు సేమ్ అక్కడ ఎంటర్ చేయాలి. డీటెయిల్స్ అక్కడ ఏమడిగిందో చూడండి. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది అనమాట. డేట్ ఆఫ్ బర్త్ క్లిక్ చేయాలి. కరెక్ట్గా ఇవ్వండి. ఇదంతా అయిపోయిన తర్వాత క్యాస్ట్ అడుగుతుంది అనమాట, ఏ క్యాస్ట్ అని. సో దాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అక్కడ ఏమైతే డీటెయిల్స్ అడుగుతుందో అవన్నీ మీరు ఇవ్వండి. నెక్స్ట్ పేజ్లోకి మీరు ఎక్కడ తప్పు అయితే ఇచ్చారో అది కరెక్షన్ చేసుకోండి. లాంగ్వేజెస్ అడుగుతుంది అనమాట, మీకు ఏ ఏ లాంగ్వేజ్ వచ్చు అనేసి. మీరు ఎవరైనా సరే 3 లాంగ్వేజెస్ పెట్టుకోండి, హిందీ, ఇంగ్లీష్, తెలుగు. అంటే ఇంకా మీకు అదర్గా ఏ లాంగ్వేజెస్ వచ్చినా కూడా అవి పెట్టుకోండి, నో ప్రాబ్లం. బట్ ఈ మూడు పెట్టుకుంటే ఏంటంటే మీకు బాగుంటుంది అనమాట. అక్కడ ఏంటంటే ఆ కాలంలో వచ్చేసరికి ఫోటోని అడుగుతుంది అనమాట, లాస్ట్ టైం అప్డేట్ చేసిన ఫోటోని. సో ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా తీసుకుంటుంది మళ్ళీ.
నేను అక్కడ ఫోటో అప్లోడ్ చేస్తున్నాను. ఫోటో అండ్ సిగ్నేచర్ రెండు మళ్ళీ రెడీగా పెట్టుకోవాలన్నమాట మీరు. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ పేజీలోకి తీసుకెళ్ళిపోతుంది. నెక్స్ట్ పేజ్ ఏమి ఉండదు. సో అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది అనమాట. మీరు అక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పేజ్లోకి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఇంకా కొన్ని ఫిల్ చేయాల్సినవి ఉన్నాయి. సో అన్నీ సబ్మిట్ చేయాలి. జాగ్రత్తగా చూసుకోండి, నో ప్రాబ్లం, టెన్షన్ ఏం అవసరం లేదు. తర్వాత ఇయర్ పాస్డ్ అవుట్ అడుగుతుంది. తర్వాత ఎక్కడ చదివారు, మీ స్టేట్ ఏంటని అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్. అది అయిపోయిన తర్వాత ఇయర్ని చెక్ చేసుకొని అక్కడ I agreed అని ఉంది కదా, అదే క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలోకి వెళ్ళాలి. నెక్స్ట్ పేజీలోకి అదే తీసుకెళ్తాను అనమాట. సో ఇక్కడ హౌస్ నెంబర్ ఏ అయితే రిమార్క్ ఉన్నాయో అవి కొట్టాలన్నమాట. యాక్చువల్గా నేను ఈ అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏంటంటే హౌస్ నెంబర్ చేంజ్ కొట్టాను. సో ఇప్పుడు అది కరెక్ట్ చేస్తున్నా అనమాట. స్ట్రీట్ రిమైండింగ్ ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తున్నాను. సో చూడండి మీరు. అయిపోయిన తర్వాత ఏ ఇయర్ పాస్డ్ అవుట్ అని అడుగుతుంది అనమాట. అండ్ మీరు 10th క్లాస్ సర్టిఫికేట్ మీద ఏ బోర్డు అయితే ఉంది
marks అన్నీ అయిపోయాక అక్కడ మిమ్మల్ని నెక్స్ట్ పేజ్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ మార్క్స్ ఇవ్వాలి, మీ first language, second language, third language and mathematics and general science, ఈ మార్క్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. మనవాడికి మంచి మార్క్సే ఉన్నాయి అయితే దీంట్లో 2020 పాస్ అనమాట.
సో ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ మిమ్మల్ని నెక్స్ట్ పేజ్లోకి తీసుకెళ్తుంది. ఆ నెక్స్ట్ పేజ్తో ఏంటంటే ఇంకా ఫైనలైజేషన్ అయిపోయింది అనమాట. ఇంకా మీకు అవి వస్తాయి, మీ అప్లికేషన్ ఫామ్స్ వస్తాయి. సో వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నెంబర్తో అయితే అవసరం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ సెలెక్ట్ చేపిస్తున్నాను నేను. చూడండి, ఇది నేను మొబైల్ స్క్రీన్ రికార్డ్ కాబట్టి మీకు కొంచెం సరిగా అర్థం కాకపోవచ్చు. ఓకే, ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనుకుంటే మీరు నా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. తొందరలోనే ఒక లైవ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను 1.5K subscribe రాగానే. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పక సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే. నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ కూడా వస్తాయన్నమాట. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని డిస్టిక్ అండ్ ఏరియాలో అడుగుతుందన్నమాట. ఆ ఏరియాకి వెళ్ళిపోయిన తర్వాత మీ దగ్గరలో ఉండే ఏరియాస్ అన్నీ మీరు ఫస్ట్ ప్రిపరేషన్, సెకండ్ ప్రిపరేషన్ అవి మొత్తం 10 అయితే సెలెక్ట్ చేయండి, దేన్ని కూడా విడిచిపెట్టద్దు.
ఎందుకంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ అయిపోయినాయి టోటల్గా. ఇంకా నేను సబ్మిట్ చేసేస్తున్నాను. మనోడి సర్టిఫికేట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇదే ఫైనల్. ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలన్నమాట. Okay, thanks for watching. Disturbance ఉంటే ఏమన్నా కొంచెం చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో.